హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఉప్పు చేప పప్పు చారు అనమాట. ఉప్పు చా ఉప్పు చేప పప్పు చారు ఏది అదే ఒక పాట.
అమ్మో, మా ఆయన పాటలు పాడుతా ఉన్నాడు ఈరోజు. ఉప్పు చేప స్పెషల్ ఉండేసరికి పాటలు వస్తూ ఉన్నాయి మా ఆయనకి. ఈ ఉప్పు చేప అనేది
ఎండిన చేప అన్నట్టు ఇది ఉప్పు చేప అంటే మరి పచ్చి చేపలు కూడా వండుతారో తెలియదు మాకు, ఎట్లా తెలియదు. మాకు గోవింద అన్న అని మా ఫ్రెండ్ ఉంటారు అనమాట, ఆయన ఇవ్వడం జరిగింది. అది ఏది ఆంధ్ర.
విజయనగరం దగ్గరలో వాళ్ళ ఊరు అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చి మరీ ఇచ్చిండనమాట. ఈరోజు నేను వండినా అంటే నాకు వండడం రాదు, అదికు మరి వెనక ముందు వెనక ముందు అయితూ అయితూ వీడియోస్ చూసి మరి ఈ ఉప్పు చేప అనేది నేను వండడం జరిగిందనమాట. వెజ్ నుంచి నాన్ వెజ్కు కన్వర్ట్ అయినా కూడా కొంచెం ఈ చేపలు ఇవి అనేది, అంటే చేపల పులుసు అయితే మంచిగా పెడతా, ఉప్పు చేప వండడం అనేది అయితే ఫస్ట్ టైం. బాబు నువ్వు తినడం ఫస్ట్ టైమా?
నేను తినడం ఇదివరకు ఒకసారి తిన్నా, అంటే ఇదివరకు ఒకసారి తిన్నప్పుడు చాలా అంటే ఉప్పు ఉప్పులో ఉప్పు చేపలు ఉప్పు వేయద్దట, కానీ వాళ్ళు ఉప్పు వేసిళ్ళు. ఏది మంజులక్క వల్ల మంజులక్క వల్ల మమ్మీ వాళ్ళ ఇంటికాడ తిన్నాం అన్నట్టు.
మిస్టేక్లో తెలియక, ఆహాహా, మిస్టేక్లో ఉప్పు వేయడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
అదే ఇబ్బంది అనిపించింది, కొంచెం కొంచెమే తిన్నప్పుడు. ఇక ఇప్పుడు
ఈసారి మరీ మరీ గుర్తు పెట్టుకొని ఉప్పు వేయలేదనమాట. మంచిగా వెల్లుల్లి అల్లం వేసి మంచిగా ఫ్రై చేసిన ఉప్పు చేపను.
ఉప్పు చేపలో ఎప్పుడైనా ఉప్పు వేయద్దట, ఉప్పు వేయద్దట, ఉప్పు వేయకుండా కమ్మగా ఉంటుందట. మరి అయితే ఏదైనా ఇట్లా స్పెషల్ తిందామంటే కొంచెం సంబరం అనిపిస్తుంది కదా. పొడుగు పొడుగు చేపలు కడిగితే గింత విత్తంది అంటే ఇంకో
మనకి ఇక్కడ దొరికాయా బావ మరి ఇవి?
ఇక్కడ దొరక ఉప్పు చేపలు ఇక్కడ దొరుకుతుంది, ఉప్పు సముద్రాలనే ఉప్పు చేప దొరుకుతుంది అది.
ఉప్పు చేప దొరుకుతుంది. ఆహాహా. అదన్నమాట. ఇంకా నేనైతే ఆలు ఫ్రై పెట్టుకున్నాను అనమాట. మంచిగా కొబ్బరి పొడి వేసి వెల్లుల్లి వేసి,
అంటే కొంచెం టేస్ట్ చేస్తుంది కానీ పూర్తిగా తినలేదు, ఎందుకంటే ఇదివరకు ఎక్కువ తినలేదు కాబట్టి
ఎప్పుడు తినలే కాబట్టి, అంటే అది కూడా అలవాటు చేసుకోవచ్చు కానీ ఎప్పుడు తినలేదు కదా మరి మళ్ళీ.
ఎప్పుడు దొరకదు. ఇక నాకే నయంతి, నువ్వు తినకుంటే ఈసారి
నేను తింటే మళ్ళీ చూడ్డానికి ఇంత పెద్దగా ఉన్నాయి, బాగా కట్ చేసినాక మొత్తం పొతం చేసినాక ఇంత చిన్నగా గిన్నె అయినాయి.
గిన్నె అని ఇంకొక రెండు మూడు ముక్కలు దాని ఉన్నాయి కానీ ఇంకో నాలుగైదు ముక్కలు వెళ్తాయి కానీ ఈ ముక్కల్లాగా అనిపిస్తలేవు. ఎంత నవలు మింగన్నావు ఇవి డిఫరెంట్గా అంటే ఫ్రై చేసింది
<laughs> అంటే అప్పుడు ఎట్లుండే బాబా, అప్పుడు ఎట్లుండే వాళ్ళ అప్పుడు నువ్వు చిన్నప్పుడు కర్రీ లాగా వండేదా?
కర్రీ కర్రీ లాగా అండి కొంచెం అదనమాట.
కాకపోతే వాసన మాత్రం గుమగుమాయించింది మొత్తం ఇల్లంతా.
మొత్తానికి
ఉప్పు చేప వండుతానని సగం.
ఏదంటే ఏదంటే గుమగుమ అంటే కమ్మగా ఆహా కమ్మగా అనిపిస్తుంది, కానీ ఇది ఇది చూస్తే అబో అనిపిస్తుంది కొంచెం ఫస్ట్ స్టార్టింగ్.
<laughs>
కానీ తినాలనే ఒక ఆతృత ఆశ అయితే ఉన్నది. ఎట్లయినా చూద్దాం మరి. అంటే చేపలు ఎండు చేపలైనా ఎండు రొయ్యలైనా కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తాయి, స్మెల్ వస్తాయి.
అవును,
ఏదైనా రూములు తీసుకున్నప్పుడు కూడా కొందరు పెడతారట, మీరు చేపలు వండొద్దు అనేది కూడా ఉంటుందట, స్మెల్ వస్తుంది.
ఆ స్మెల్ బీభత్సం మూతం అయిపోతుంది కదా, అందుకని మా ఆయన ఎన్నో రోజుల నుంచి అడుగుతాడు ఎండు రొయ్యలు వండు ఒకసారి, ఎండు రొయ్యలు ఒకసారి అని.
అవును
దాన్ని కూడా పోస్ట్పోన్ చేస్తూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే ఉప్పు చేపనే వండిన అంటే ఎండు రొయ్యలు కూడా వండుతా నేను.
అది ఓకేనా. ఇక తిండి పోటీ స్టార్ట్ చేద్దాం. పనిష్మెంట్ ఉన్నది ఒకటే తిండి పోటీ, ఇవాళ ఎక్కువ ఎక్కువ ఏం లేదు, ఉప్పు చేపనే స్పెషల్ అన్నట్టు ఇవాళ తిండి పోటీలా.
ఒకటే టాస్క్. ఇంకో నాకైతేనేమో రైస్ ఎంత క్వాంటిటీ బాబా?
రైస్ ఆరు వందల ఆరు కరెక్ట్ ఆరు వందల ఆరు వందల గ్రాములు పెట్టిన.
ఆరు వందలు ఆరు వందల గ్రాములు. నాకు ఆలు ఫ్రై, పప్పుచారు, ఇంకా అప్పడాలన్నమాట.
నువ్వు ఒకటి టేస్ట్ చేయ కావాలంటే ఒకటి వేసుకొని చూడు, ఎందుకని మంచిది. <laughs> తింటావు కదా.
<laughs> తింటా.
వన్ ఇక తిందాం.
మనం చేప తిన్నట్టే ఉంటుందా బావా?
ఫస్ట్ ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా, ఒక్కొక్కటి దాన్ని ఎట్లున్నది అనేది చూద్దాం.
అబ్బో దీనికి కూడా ముళ్ళులు ఉన్నాయి కదా.
ముళ్ళు ఉంటాయి, ముళ్ళైనా నవలు మింగచ్చు ఇట్లా.
టేస్ట్ బాగుంది కానీ అదే ఆ స్మెల్ అనేది మనకు మంచిగా తెలుస్తుంది.
పప్పులో తెలియదు ఇక, ఓకేనా?
మరి పప్పు చారు ఉప్పు చేప కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందట. మరి బాగా ఎంజాయ్ అయిపోతుండు. నేను ఇటు ఆలు ఫ్రై పప్పు చారు కాంబినేషన్.
ఉప్పు వేయకుండా చాలా ఉప్పు అనిపిస్తుంది, అంటే అన్న అన్నంలో తగ్గి తగ్గిపోతుంది కావచ్చు.
అవును అవును,
వన్ టూ త్రీ స్టార్ట్. నీకు కొంచెం అన్నం ఎక్కువ పెడితే మంచిగా ఉండు, ఎందుకంటే నాకు చేపలు తినేసరికి టైం పడుతుంది ఇక.
అట్లుంటుందా? అయిపోవాలా బావ? ఆలు ఆలు అయిపోవాలి, చేపలు అయిపోవాలా?
నాకు చేపలు అయిపోకుండా
అట్లయితే నాకు ఆలు అయిపోవాల్సిన అవసరం లేదు. మరి వండినా కదా, అందుకనే నా ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది. కానీ మా ఆయన మాత్రం ఏం చెప్తలేడు. మరి
అదే ఇంకేం చెప్పాలి, మొత్తం ఎగిరికి అంతే అన్న, లేకుండా ఇంకేమని చెప్తారు అసలు నాకు అర్థం కాదు.
ఎప్పుడు వండరాని నేను పొత్తం చేసి మరీ వండినా. నేను ఆలు కలుపుకుంటున్నా బాబా, నా ఉప్పు చేప కలుపు. ఉప్పు చేప కలపకపోతే మనల్ని తొందర అయిపోతుంది. నేను ఉప్పు చేప కొంచెం అయిపోవాలి బాబా, నేను ఆలు సగం కూడా కొట్టినా.
నేను కూడా బాగా కూడా కొట్టినా. ఇంకా ముందు చూడు ఇక్కడ ఎన్ని ఉన్నాయో. అయిపోయింది అయిపోయింది, వర్ష అయితే మిగిలి ఉన్నది. ఈజీగా గెలవడం జరిగింది నేనైతే. కాకపోతే ఈ ఉప్పు చేప తింటుంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, అంటే కొంచెం అబ్బో అనిపిస్తుంది. అన్నంలో పెట్టుకొని తింటే మంచిగానే ఉంది.
నాది కొంచెం అన్నం ఉండడం జరిగింది.
మరి దీని గురించి ఏం చెప్పలే నువ్వు? ఏదైనా వీడియో అన్నీ చెప్తావుగా, అన్నీ తెలుసుకుంటావుగా, మంచిది ఇట్లా మంచిది అట్లా మంచిదని.
తెలుసుకోలేదు, ఎందుకంటే అప్పటికే ఆకలి ఘోరంగా కడుపులో వీక్తుంది. వండుడు కావాలి, వండడానికే బాగా టైం పట్టేటట్టున్నదని ఫస్ట్ అవి కట్ చేసినాక వేడి నీళ్ళల్లో అవి నానినాక మళ్ళీ వీటి కొంచెం మనం చేపలను ఎట్లా రాకుతామో వాటి మీద మొత్తం పైన ఉండేది అదంతా రాకి, తర్వాత వాటిని ఫ్రై చేసి, తర్వాత అల్లం వెల్లుల్లి అవన్నీ వేసి కారం ఒకటే వేసిన, ఉప్పు వేయలేదు. ఇవన్నీ మొత్తం చేసేసరికి ఆలేనమాట. వాటి ఉపయోగాలు ఏందనేది అవును తెలుసుకుంటా, కానీ ఈసారి తెలుసుకోలేదు. పప్పు మాత్రం పప్పుచారు మాత్రం సూపర్ ఉన్నది. మా ఆయన అందుకనే పప్పుచారు అంటే పానం కాబట్టి అసలు ఇట్లా పోయిందంటే ఇంత ఇంత పెద్ద పెద్ద బుక్కలు పెడతా ఉండే, నేను అది ఇట్లా చూస్తాండే అసలు మా ఫుల్ ఆకలితో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అయితే అసలు ఆకలి అంటే
నాన్ వెజ్ అంటే కొంచెం ఇష్టమే, కాకపోతే పప్పు చారు కన్నా ఇష్టం అయితే నాన్ వెజ్ అయితే కాదు నాకైతే. ఎప్పుడైనా పప్పు చారు ఎప్పటికీ మా ఇంట్లో ప్రతిరోజు ఉండేది పప్పు, కందిపప్పు పెసరపప్పు, కందిపప్పు పెసరపప్పు, కందిపప్పు పెసరపప్పు.
ఖచ్చితంగా ఏదో ఒక పప్పు అయితే ఉంటుంది, ఎర్రపప్పు అని ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే కన్నయ్య ఎక్కువ శాతం కూరగాయలు తినడానికి ఇష్టపడడు, పప్పు బాగా పప్పు కావాలి ఏమైనా. ఒకవేళ కూరగాయలు ఉన్నా మళ్ళీ పప్పు పప్పు లేదా అంటాడు.
నాకు కూడా అంతే, నాకు కూడా అంతే.
బావ కూడా.
మేము
మిల్కే నేను ఒక పార్టీ, బావ కన్నయ్య ఒక పార్టీ. వీళ్ళు పప్పుల బ్యాచ్, మేము ఫ్రైల బ్యాచ్ అన్నమాట. మాకేమైనా కూరగాయలు, దొండకాయలు, అబ్బా టమాటా ఇట్లాంటివి మాకు బాగా ఇష్టం అనమాట. పప్పు అంటే మా మిల్క్ అబ్బా అంటది, వీళ్ళేమో కూరగాయలు అంటే అబ్బా అంటారు. దొండకాయలు తినరు, బెండకాయలు తినరు, మేమేమో అన్నీ తింటాం. మొత్తానికి గోవిందన్న తెచ్చిన ఉప్పు చేపకి ఈరోజు బలం వచ్చి అది తిండి పోటీలకు కూడా వచ్చింది.
ఇది తెచ్చి నెల రోజులు అవుతుంది, కాకపోతే ఈరోజు పెట్టడం జరిగింది అన్నట్టు.
ఒక బాక్స్లో మూత పెట్టి పెట్టిన, ఎప్పుడు బావా వండమన్నా ఓకే ఓకే బావా వండుతా అంట వంటానా వండుతానే నేను. ఎందుకంటే ప్రాసెస్ తెలుసుకొని చేయకపోతే మళ్ళీ ఏదైనా వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఉప్పు వేయకపోవడం ఇంకా బెటర్ అయింది, కొంచెం ఉప్పు వేసినా ఆగమవు కదా.
అవును
సరే పనిష్మెంట్ ఏంటో చెప్పి ఇక గెలిచినావు కదా,
చెప్తా.
నేనే గెలిచి పనిష్మెంట్ ఇద్దామని అనుకున్నా.
ఓకే, ఎప్పటికీ వర్ష అంటుంది కదా, ఎప్పటికీ పనిష్మెంట్ ఇస్తే పనిష్మెంట్ అబ్బా నువ్వు ఉట్టినే అంటావు, నువ్వు పనిష్మెంట్ ఏది అర్థమైందా?
పనిష్మెంట్ ఏది?
పనిష్మెంట్ ఏది ఖచ్చితంగా ఇస్తావు గెలిస్తే, నువ్వు అట్లా ఉట్టినే అంటాను ఇయ్యనని ఉట్టినే అంటాను అని. ఇప్పుడు వర్ష మీద ప్రేమతోనే నేను ఏ పనిష్మెంట్ ఇస్తలేను
అబ్బా నిజంగానా?
అంతే. నిజంగానే నిజంగానే ఏ పనిష్మెంట్ ఇస్తలేను.
అబ్బా
బొచ్చని పనులు ఉన్నాయి చేపియాలంటే, కానీ దాని నుంచి ఇప్పుడు వద్దు. ఇప్పుడైతే అంటే నేను నిరూపించుకోవాలి కదా,
ఉల్లిగడ్డలు కోపించిన కోపం ఉన్నది ఇంకా అట్లనే.
ఏం కాదు. అయినా సరే ఎన్ని కోపాలున్నా ఏదున్నా ఇంకా కొంచెం ప్రేమ అనేది ఉంటుంది కదా, ఆ ప్రేమ అనేది ఇప్పుడు చూపెడుతున్నా, దాని తర్వాత సరే చూపెడతాను.
అంటే కాదు, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అన్నట్టు పనిష్మెంట్ పనిష్మెంటే కదా బావా.
ఏం కాదు, okay, no problem, no problem లే.
అబ్బా అబ్బా యాక్చువల్లీ మా ఆయన పనిష్మెంట్ అని లోపల ఏమనుకోలే కావచ్చు.
లేదు, ఉన్నది ఉన్నది బాగున్నాయి పనిష్మెంట్లు ఉన్నాయి, పనిష్మెంట్ లేకేం లేదు, ఉన్నాయి.
ఇప్పుడు ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఒక్కసారన్నా నేను అట్లా అన్నదానికి ఎప్పటికీ ఇట్లా అంటాను కదా, అన్నదానికైతే ఒక్కసారన్నా ఉండాలి కదా, నేను ఇచ్చినా అన్నట్టు ఒక్క ఒక్కరోజు అన్న ఉండాలి కదా, అందుకని చెప్పి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
ఆహా, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈసారి ఎటువంటి పనిష్మెంట్ ఇస్తలేని వర్షకి, ఓకేనా?
ఉమ్.
నేను వదిలిపెడతానా,
అమ్మో అబ్బో అబ్బో గట్ల అయితే అద్దె పనిష్మెంట్ కావాలనిపిస్తుంది కదా ఇక బతుకు జీవుడు అట.
బతుకు జీవుడా అని వదిలిపెడతానా?
ఉమ్, ఉమ్.
ఓకేనా? ఇదన్నమాట మొత్తానికి.
అంటే నెక్స్ట్ టైం ఇంకా బాగా కఠినంగా ఇద్దామని ఈసారి వదిలేస్తాను.
కఠినంగా కాదు, ఇప్పుడు ప్రేమతో వదిలేస్తాను. నాకు నెక్స్ట్ టైం సంగతి తర్వాత సంగతి తర్వాత
ఎన్నిసార్లు అన్నందుకు.
ఈసారి అయితే వదిలేస్తాను. ఎందుకంటే ఎన్నిసార్లు నేను అంటున్నా కదా, ఎప్పటికీ వదిలిపెడతా వదిలిపెడతా, చూడు కావాలంటే చూడు కావాలంటే చూడు అని అంటాను కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకేనా? ఈసారి వదిలిపెడతాను, పనిష్మెంట్ ఏం లేకుండా వదిలిపెడతానా?
ఉమ్,
ఓకే.
ఉమ్,
నువ్వు గండి తల గెలిచినావు, గండి పనిష్మెంట్ ఇచ్చినావు, నేను చూసినావా?
ఉమ్. నేను పనిష్మెంట్ ఇద్దామని గెలుసుడు, గెలవాలి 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 అనుకున్నాను.
అది అంటే పనిష్మెంట్ కోసం గెలవాలి అనుకుంటాను నేను, నార్మల్గా కూడా గెలవాలనుకుంటా. ఇక్కడ పనిష్మెంట్ అద్దని నీకు ఇయ్యొద్దని కూడా నేను గెలిచిన అంటే నా మనసు నా మనసు గొప్పది.
బాగా
అర్థం చేసుకోండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా, లోక బాంధవులారా.
అబ్బా ఇక మా ఆయన ఇది ఒక్కసారి అట్లా ఇయ్యకుండా ఉండి నా మనసు మంచిది అని అంటాను. మరి చూద్దాం.
ఈ పాట నేను పాడదామని స్టార్ట్ చేసినా కానీ మధ్యలో మర్చిపోయినా. చూడండి జనులారా, లోక బాంధవులారా, ఏలా రాసిన రాత ఎడిసినా తప్పబోదు, కాలా రాసిన రాత కడిగినా తప్పబోదు.
లోక బంధువులారా ఎలా రాసిన రాత వేసినా తప్పబోదు, కాల రాసిన రాత కడిగినా తప్పబోదు. తర్వాత
ఓహో బ్ర ఓ బ్రహ్మదేవా, ఏ రాత రాసి ఉన్నావో.
ఓ మందేవా
ఏమో ఉంటుంది, నాకు అంత ఐడియా వస్తలేదు అదనమాట.
ఆ, అట్లా అప్పుడప్పుడు సరదాగా కూడా వాడుతూ ఉంటాం.
అట్లా పాడుకుంటాం అనమాట. ఇంకా
అసలు యాక్చువల్లీ పనిష్మెంట్ ఇవ్వాల్సింది మరి మా ఆయన పాపం పోని వర్షిని ఈసారి పనిష్మెంట్ వద్దు అని తన మాట మీద, అంటే ఎప్పటికీ అంటుండు కదా, నేను ఒకవేళ గెలిచినా ఇవ్వకపోదు, నేను గెలిచినా ఇవ్వకపోదు అని అంటాను కదా, ఆ మాట మీద మాట నిలబెట్టుకుంటాను అన్నట్టు ఈరోజు ఉప్పు చేప సందర్భంగా పనిష్మెంట్ అయితే లేదట.
అయ్యా ఇదే పనిష్మెంట్ లాగా చేసింది కదా వాస్తవానికి అసలు అది అట్లా కూడా, ఎందుకంటే వాసన వస్తా అంటే స్మెల్ వస్తుంది అని అన్నది ఫస్ట్, అయినా కానీ మళ్ళీ చేసింది.
ఉమ్.
ఇంకా ఇన్ని పనులు చేసినాక ఇక పనిష్మెంట్ ఏమున్నది అని చెప్పి కూడా అనిపించడం జరిగిందనమాట.
అవును అసలు అంటే ఈరోజు ఫస్ట్ టైం ఉప్పు చేప వండినా కదా, నాకు ఫస్ట్ టైం చేపల పులుసు వండమన్న సందర్భాలు గుర్తుకొస్తున్నాయి. మా నాన్న అంటే చేపలు అమ్మడానికి వస్తాయి కదా అట్లా, మా నానమ్మ అంటే బావ వాళ్ళ అమ్మమ్మ చేపలు తీసుకుంది. తీసుకున్నాక నేను ఉల్లిగడ్డ కాలుస్తా బిడ్డ, నువ్వు చేపలు కడుగు అని అన్నది పుసుక్కున.
అమ్మో నానమ్మ నాకు అసలు అస్సలు రాదు, అంటే అవి ముట్టుకోవడానికి కూడా నేను భయపడుతున్నా, అవి బతికే ఉన్నాయి ఇంకా ముట్టుకోవడానికి కూడా భయపడుతున్నా. అమ్మో నానమ్మ నేను వేరే ఏ పనిని చేస్తాను, నేను ఉల్లిగడ్డలు అవన్నీ కోస్తా, అంటే కట్టెల పొయ్యి మీద వండుతూ ఉంటాం కదా ఏదైనా నాన్ వెజ్ ఉంటే అవన్నీ మోసి ఆడ పెడతా, ఇంకా మిగతా పనులన్నీ చేస్తా, నాకు ఆ పని మాత్రం వద్దు నానమ్మ అన్న వాళ్ళే అర్థం చేసుకుంది అసలు నిజంగా. నా ఫస్ట్ అంటే ఫ్యామిలీలో పెద్ద మనిషి తనే కదా, తను అర్థం చేసుకుంటే చాలా మొత్తం ఫ్యామిలీ అంతా అర్థం చేసుకున్నట్టు.
ఖరాబ్ అవుతుంది అనుకోవచ్చు కానీ కూర ఖరాబ్ అవుతుంది అనుకోవచ్చు మనం అని చెప్తే
తర్వాత తర్వాత కూడా ఫంక్షన్ అనుకోవచ్చు. తర్వాత తర్వాత ఫంక్షన్స్ అప్పుడు కూడా ఇక దాన్ని దాన్ని ఇబ్బంది పెట్టకుండా ఇక పోనీలో ఇప్పటివరకు గుడ్డు అంటే అప్పుడు ఎగ్ మాత్రమే తింటున్నా, చికెన్ మటన్ రాలేదు, ఈ ఇబ్బంది పెట్టకుండా ఎగ్ ఎగ్ అన్న తింటాను కదా సరే తనే మెల్లమెల్ల తింటుంది అని అట్లా నానమ్మ చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం వండమన్నప్పుడు అయితే మస్తు గజ గజ వణికిన, ఇక ఇప్పుడు అన్ని దంచుతా ఉన్నా. ఇక ఉప్పు చేప అంటే కొంచెం ఈరోజు భయమైంది కానీ వండినా. ఇదండి సరదా సరదా తిండి పోటీ.
నెక్స్ట్ టైం ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇక తింటుంది.
బావ నేను నీ నీ మీద ప్రేమతోని ఉప్పు చేప వండినా, నువ్వు నా మీద ప్రేమతోని పనిష్మెంట్ ఇయ్యలే, ఎట్లా కుదురుతుంది చూడు. నెక్స్ట్ టైం ఏంటిది, నెక్స్ట్ టైం ఏమంటాను,
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం తింటుంది అని అంటారా?
నెక్స్ట్ టైం వింటానా?
ముందు ముందు ఇది కూడా తింటావు ఏమున్నది, దీని గురించి అన్నీ తెలుసుకుంటుంది.
అవును,
తెలుసుకొని
అప్పుడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్న వాళ్ళది
ఏదైనా ఆరోగ్య ప్రయోజనం ఉంటే అది తక్కడగా తింటా అంటది.
ఇంకా మునిగాకు జ్యూస్ తాగుతూ ఉన్నా రోజు, ఎందుకంటే అది మస్తు చాలా మంచిదట, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయన్న వల్ల పచ్చాకు జ్యూస్ కూడా తాగుతా ఉన్నా అట్లా.
బాబు
అయితే చేపలు కూడా ఫస్ట్లో నీసు వాసన వస్తాను నీసు వాసన వస్తాయి అమ్మో అమ్మో అనుకునేది, కానీ తర్వాత తర్వాత చేపల పులుసు విలువ అంటే అసలు ఇక చేపల పులుసు అంటేనే కోసుకునేంత ఇష్టం అయిపోయింది కదా.
అది నేను నవలి నవ్వులుతా అంటే సపరిత అంటే మస్తు అనిపిస్తుంది. ఉప్పు లోపల దాకా ఉంటుంది కదా, ఉప్పు చేప అంటే మొత్తం ఉప్పే అంతా ఉంటుంది కదా.
ఇంకా ఏం పుసుక్కున అన్నిట్లో గుమ్మరిచ్చినట్టు కారం ఉప్పు అంటే అక్కడక్కడ వేయలే నేను. మసాలాలు కూడా ఏమీ లేదనమాట, ఓన్లీ వెల్లుల్లి అల్లం టేస్ట్ దానికి పట్టేలాగానే ఫ్రై చేసిన. ఇదండి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇక చెప్ప చెప్తూనే ఉంటాం ముచ్చట.
ఇదండి మొత్తానికి వీడియో ఉంటదే ఉంటుంది.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పొట్ల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు.
Thank you, bye bye.
Bye.